Telugu film ఛాంబర్లో ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో నిర్మాతల సంయుక్త సమావేశం జరిగింది. జూన్ ఒకటి నుంచి థియేటర్ల బంద్ లేదన్నారు film chamber general secretary Damodar Prasad. Cine పరిశ్రమలోని సమస్యలను ఎవరూ పరిష్కరించలేరని, మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటామని తెలిపారు. మూడు సెక్టార్ల నుంచి ఒక కమిటీ వేయనున్నట్టు చెప్పారు. నిర్ణీత సమయంలోగా సమస్యలను పరిష్కరించుకుంటామని, ఈ నెల ముప్పైన ఈసీ సమావేశంలో కమిటీ ఎవరనేది నిర్ణయిస్తామని తెలిపారు. థియేటర్ల బంద్పై ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దన్న ఆయన బంద్ ప్రచారం పరిశ్రమలో అనేక అవాంతరాలను సృష్టిస్తుందన్నారు. తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో నిర్మాతల సంయుక్త సమావేశం ముగిసింది. జూన్ ఒకటి నుంచి థియేటర్ల బంద్ లేదన్నారు film chamber general secretary Damodar Prasad. Cine పరిశ్రమలోని సమస్యలను ఎవరూ పరిష్కరించలేరని, మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటామని తెలిపారు. మూడు సెక్టార్ల నుంచి ఒక కమిటీ వేయనున్నట్టు చెప్పారు. నిర్ణీత సమయంలోగా సమస్యలను పరిష్కరించుకుంటామని, ఈ నెల ముప్పైన ఈసీ సమావేశంలో కమిటీ ఎవరనేది నిర్ణయిస్తామని తెలిపారు. థియేటర్ల బంద్ పై ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దన్న ఆయన బంద్ ప్రచారం పరిశ్రమలో అనేక అవాంతరాలను సృష్టించిందన్నారు.
వెళ్ళింది. చర్చలు జరగకపోతే అటువంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది అనేది ఒరిజినల్ వర్షన్. కానీ ఒకటో తారీఖు మూసేస్తాం అనే వర్షన్ బయటికి వెళ్ళింది. అది చాలా మంది ఇండివిజువల్గా మీ అందరూ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగిన తర్వాత మూసేయటం అనేది లేదు. ఆల్ ఆఫ్ అస్ పాజిటివ్ నోట్లు అన్ని సెక్టార్లు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళ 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 ఏవైతే అనుకుంటున్నారో each sector has given to the chamber. ఈ థర్టీ ఎయిత్న మాకు ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్లో చర్చించి we are going to have form a committee. ఒక కమిటీ ఫామ్ చేసి పాజిటివ్ నోట్లు ఫర్దర్గా we are going to travel and travel in the sense ఒక టైం లైన్ పెట్టుకుని ఆ టైం లైన్లో మూడు మూడు సెక్టార్స్ ఒక ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ, సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని, అన్ని సెక్టార్స్ పరిగణలోకి తీసుకుని we move forward in positive note. ఒక టైం లైన్ పెట్టుకుని మ్యాక్సిమం మా ఉన్న సమస్యలు, ఇంటర్నల్గా ఉన్న సమస్యలు we solve them. ఇది చేంబర్ ఉంటుంది, chamber will head the whole thing. Thirty eighth E C meeting రోజున ఆ కమిటీ వేయటం జరుగుతుంది. From there the whole thing is gonna go forward. Right now ఈ బంధు గిందు అనేది అట్లాంటివి ఏమీ లేవు. Is the clarity. ఒకటో తారీఖు నుంచి జ- వచ్చింది కదా, అది ఒక రాంగ్ డైరెక్షన్ వెళ్ళింది. చర్చలు జరగకపోతే అటువంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది అనేది ఒరిజినల్ వర్షన్. కానీ ఒకటో తారీఖు మూసేస్తాం అనే వర్షన్ బయటికి వెళ్ళింది. అది చాలా మంది ఇండివిజువల్గా మీ అందరూ కూడా.
రైట్, ఇక తెలుగు ఫిల్మ్ ఛాంబర్ లో ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో నిర్మాతల సంయుక్త సమావేశం ముగిసినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ సమావేశం సంబంధించి అప్డేట్స్ ఏంటి?
యశాలని తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో ఇటు నిర్మాతలు, అదేవిధంగా ఇటు డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు అంటే థియేటర్ల యజమానులతో కూడినటువంటి సంయుక్త సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగియడం జరిగింది. ప్రధానంగా జూన్ ఒకటవ తేదీ నుంచి థియేటర్ల బంద్ ఉంటుందని చెప్పేసి ఏదైతే ప్రచారం జరుగుతూ ఉందో, సో ఇక జూన్ ఒకటవ తేదీ నుంచి థియేటర్ల బంద్ అనేది ఉండదు అని చెప్పేసి కూడా ఈ సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఎవరైతే సింగిల్ స్క్రీన్ థియేటర్ యజమానులు ఉంటారో వాళ్ళు అద్దె ప్రాతిపదికన ఆ సినిమాలు నడిపేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా కూడా గత కొన్ని రోజులుగా కూడా వార్తలు వస్తున్న సంగతి మనం చూస్తా ఉన్నాము. ముఖ్యంగా మల్టీప్లెక్స్ లో ఏదైతే విధానం ఉందో, షేరింగ్ విధానము, ప్రాఫిట్ అండ్ లాస్ షేరింగ్ విధానం ఏదైతే ఉందో ఆ విధానం ద్వారానే సింగిల్ స్క్రీన్ థియేటర్ యజమానులకు కూడా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి కూడా ఇటు ఎగ్జిబిటర్లు కోరుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి ఆ ఈ రోజు జరిగినటువంటి డిస్ట్రిబ్యూటర్లు, అదేవిధంగా ప్రొడ్యూసర్లు, అదేవిధంగా థియేటర్ యజమానుల సంయుక్త సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏదైతే సమస్య ఉందో ఈ సమస్య అనేది మేము అందరం కలిసి అంతర్గతంగా పరిష్కరించుకుంటాము అని చెప్పి కూడా ఈ రోజు జరిగినటువంటి మీడియా సమావేశంలో ఆ Telugu film chamber secretary Damodar వెల్లడించిన పరిస్థితి మనం చూసాము. ఆ ముఖ్యంగా ఏదైతే ఇదివరకే ఉన్నటువంటి ఆ సమస్యలతో పాటు ఇప్పుడు తాజాగా కార్పొరేట్ కంపెనీలు కూడా సినిమాల్లో ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు. ముఖ్యంగా ఇప్పటికే ఏదైతే పైరసీ కానివ్వచ్చు, ఇటు ఓటీటీలు కానివ్వచ్చు, అదేవిధంగా ఇటు నిర్వహణ ఖర్చులు పెరగడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రొడ్యూసర్లు సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పి కూడా వాళ్ళ వర్షన్ చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. సో ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకోవడానికి ఈ నెల ముప్పైవ తేదీన ఈసీ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఆ ఏదైతే ఇటు ప్రొడ్యూసర్లు, అదేవిధంగా ఇటు డిస్ట్రిబ్యూటర్లు, ఇటు ఎగ్జిబిటర్లు, ఈ ముగ్గురుతో కూడినటువంటి సంయుక్త ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని సో ఆ ముప్పైవ తేదీ తర్వాత వరుసగా ఆ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఒకటొకటి కూడా సార్ట్అవుట్ చేసుకుంటామని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే సినీ పరిశ్రమలో ఉన్నటువంటి ఇటు చిన్న సినిమా చిన్న థియేటర్ యజమానులు నష్టాల పాలవుతున్నారని చెప్పి కూడా సో ప్రొడ్యూసర్ల దృష్టికి వచ్చిందని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరొక వైపు ఇటు ప్రొడ్యూసర్లకు ఇటు నిర్వహణ ఖర్చులు కానివ్వచ్చు, అదేవిధంగా ఇతర ఓటీటీలు కానివ్వచ్చు, పైరసీలు కానివ్వచ్చు, వాటి ద్వారా వాళ్ళకు నష్టాలు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ వర్షన్ కూడా చెప్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అయితే ఇవన్నిటి నేపథ్యంలోనే మా సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆ మేమే ఆ ప్రయత్నం చేస్తాము, బయట నుంచి ఎవరు వచ్చి సమస్యలను పరిష్కరించలేరు, ఇవన్నీ కూడా మేమందరం కూర్చొని మా సమస్యలు మేము పరిష్కరించుకుంటామని చెప్పేసి కూడా ఇటు తెలుగు తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో సంయుక్త సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. జూన్ ఒకటవ తేదీ నుంచి థియేటర్ల బంద్ ఏదైతే ఉందో సో ఇక బంద్ ఉండదు అని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. ఒకవేళ అట్లాంటి వార్తలు ఎవరైనా సో ఒకరు ఒకవేళ ప్రచారం చేస్తే వాటిని నమ్మొద్దని చెప్పి కూడా ఈ సమావేశంలో వెల్లడించిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మరొక వైపు ఇప్పటికే ఏదైతే ఇటు థియేటర్ల యాజమాన్యాలతో ఇప్పటికే చర్చలు కూడా జరిపామని చెప్పి కూడా ఇటు ప్రొడ్యూసర్లు చెప్తా ఉన్నారు. సో రాబోయే రోజుల్లో సో ఎట్లాంటి ఈ సమస్యలన్నింటికి కూడా ఒక పరిష్కారం దొరుకుతుందని చెప్పి కూడా వాళ్ళైతే ఆశాభావం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ముప్పై ఒక తేదీన జరిగే ఈసీ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుని ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసుకుంటామని కూడా చెప్పి సో ఈ రోజు మీడియా సమావేశంలో వెల్లడించిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. సో ఇటు అందరం ఏకతాటిపై ఉన్నాము అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఇటు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు అందరము ఒకే తాటిపై ఉన్నాము, మా సమస్యలను పరిష్కరించుకుంటాము, ఇక్కడ ఎవరు కూడా బయట నుంచి వచ్చి మా సమస్యలను పరిష్కరించలేరు అని చెప్పి అయితే ఈ రోజు జరిగినటువంటి మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది. మొత్తానికైతే జూన్ ఒకటవ తేదీ నుంచి బంద్ సినిమా థియేటర్లు ఉంటుందని చెప్పేసి కూడా ఏదైతే గత వారం పది రోజులుగా వార్తలు వస్తా ఉన్నాయో సో వాటికి ఈ రోజు ఫుల్ స్టాప్ పెట్టినట్టయితే ఈ సమావేశం ద్వారా మనము అర్థం చేసుకోవచ్చు.
Right, thank you Raju.